Hi healthy viewers, welcome to our channel. నేను మీ డాక్టర్ అంజలి. ఈరోజు మనం వైట్ డిశ్చార్జ్ అంటే తెల్లబట్ట ఎందుకు అవుతుంది, తెల్లబట్ట నార్మలా అబ్నార్మలా అనేది మాట్లాడదామండి. ఈ తెల్లబట్ట అంటే వైట్ డిశ్చార్జ్ చిన్నపిల్లల్లో అయితే ఎక్కువగా తల్లిదండ్రులకి ఇన్ఫామ్ చేయరు. వైట్ డిశ్చార్జ్ అయితే ఎక్కడ తీసుకొని పోయి డాక్టర్ దగ్గర ఇంజెక్షన్ వేయిస్తారేమో అని భయపడి అట్లానే ఉంటారు. ఇంకా వాళ్ళు వాళ్ళే ఇబ్బంది పడుతూ ఉంటారు, డిప్రెషన్లో కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా చాలామంది పిల్లలకి బ్లీడింగ్ మెన్సెస్ స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ మెన్సెస్ వచ్చే వరకు కూడా వైట్ డిశ్చార్జ్ ఎక్కువగా అవుతూ ఉంటుంది కంటిన్యూస్గా. అప్పుడు కూడా పిల్లలు భయపడుతూ ఉంటారు, ఇది ఒక్కసారి రెడ్ కలర్ వస్తుంది, ఒకసారి వైట్ కలర్ వస్తుంది, చెప్పాలా వద్దా అనేది ప్రతిదీ కూడా భయపడుతూ ఉంటారు పిల్లలు తల్లులకి చెప్పడానికి. కాబట్టి పిల్లలతో పాటు మీరు మామూలుగా అయితే యాజ్ అ ఫ్రెండ్గా ఉండడం అనేది చాలా ముఖ్యమండి. టెన్ ఇయర్స్ దాటిన తర్వాత పిల్లలతో పాటు స్ట్రిక్ట్గా లేకుండా ఏదైనా వాళ్ళ పర్సనల్ ప్రాబ్లం చెప్పగలగాలి, ఆ స్టేజ్లో మీరు ఉండాలండి తల్లిదండ్రులు ఖచ్చితంగా. ఎందుకంటే మీకు చెప్పకపోతే బయట వాళ్ళకి చెప్తే వాళ్ళని మిస్యూజ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ ప్రాబ్లం ఉన్నా పర్సనల్గా వాళ్ళకి సెక్స్ ఎడ్యుకేషన్ కానీ, పర్సనల్ హైజీన్ కానీ, ఈ ప్రాబ్లం ఏమైనా ఉంటే చెప్పడానికి కానీ, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి మీరు ప్రతిసారి మీరు వాళ్ళతో కన్వర్జేషన్లో ఉంటే చాలా బాగుంటుందండి. మీతో ఫ్రీగా మూవ్ అయ్యే అవకాశం ఉంటుంది, మీకు ప్రాబ్లం చెప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లలకి ఇది ఖచ్చితంగా మీరు నేర్పించాలి. ఏమైనా ప్రాబ్లం ఉంటే, మీ బాడీలో ఏం చేంజెస్ ఉన్నా, మీకు ఏం ఇబ్బంది ఉన్నా కూడా మీరు చెప్పగలగాలి అనేది. ఎందుకంటే నేను చాలా కేసెస్ చూసినానండి, వాళ్ళు మెన్సెస్ స్టార్ట్ అయితే కూడా వాళ్ళ తల్లిదండ్రులకి చెప్పరు. ఎందుకంటే వాళ్ళు ఏమనుకుంటుంటారంటే ఏదైనా నాకు జబ్బు వచ్చిందేమో, నేను చచ్చిపోతానేమో, క్యాన్సర్ ఏమో అని భయపడుతుంటారు. చిన్నపిల్లలకి తెలియదు కదా ఇది నార్మలే అని. కాబట్టి మీరు ముందే ఎడ్యుకేట్ చేసినారనుకోండి పిల్లలకి, ఇట్లా ఈ ఏజ్లో మెన్సెస్ వచ్చేది ఇది నార్మలే, ఇది వైట్ డిశ్చార్జ్ ఈ టైంలో నార్మలే రావడం, ఈ పార్ట్కి ఎవరు కూడా టచ్ చేయకూడదు అనేది గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి చెప్పడం, సెక్స్ ఎడ్యుకేషన్. ఎందుకంటే ఇప్పుడు కాలంలో బయట చాలా వరకు ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి అవి కూడా అవాయిడ్ చేయాలంటే మీ పిల్లలకి మీరు ఖచ్చితంగా ఇది నేర్పించాల్సిన బాధ్యత తల్లిదండ్రులదే ఉంటుంది. ఒకవేళ తల్లిదండ్రులకి ఒక సిగ్గు అనిపిస్తే ఎట్లా నేర్పించాలి అని చెప్పి మీరు డాక్టర్స్ దగ్గర తీసుకొని వచ్చి కూడా వాళ్ళకి ఎడ్యుకేట్ చేయొచ్చు. లేదా నేను కూడా ఎడ్యుకేట్ చేయడానికి రెడీగా ఉన్నాను మీ పిల్లలకి, కాబట్టి ఏమైనా డౌట్ ఉంటే ఇక్కడికి కూడా తీసుకొని రావచ్చు మీరు. ఇది వైట్ డిశ్చార్జ్ ఎందుకంటే అమ్మాయిలు చెప్పరు కాబట్టి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ అమ్మాయికి వైట్ డిశ్చార్జ్ ఎక్కువగా అవుతుంది కానీ చెప్పడం లేదు, ఇంజెక్షన్ వేస్తారేమో అని. ఇంకొక అమ్మాయికి మెన్సెస్ అయిపోయిన తర్వాత కంటిన్యూస్గా వైట్ డిశ్చార్జ్ అవుతుంది నెక్స్ట్ మెన్సెస్ వచ్చేంత వరకు. కాబట్టి ఇది అబ్నార్మలా కాదా అనేది కనుక్కోవాలండి. ఇంకా ఏంటంటే భార్య భర్త కొత్తగా పెళ్ళి అయింది, తెల్ల మైల ఎక్కువ అవుతుంది అని భర్త దగ్గరికి పోవడం లేదు, భార్య దగ్గర తీసుకోవడం లేదు. ఎందుకంటే ఇద్దరు భార్యాభర్త కలిసినప్పుడు ఇంకా ఎక్కువ అవుతుంది వైట్ డిశ్చార్జ్. అంటే ఏదైనా నాకు జబ్బు ఉందేమో అని చెప్పి ఆమె భయపడతా ఉంది, దగ్గరికి తీసుకోవడం లేదు. భర్త కూడా ఏంది ఈమెకి ఏమైనా రోగం ఉందేమో అని చెప్పి నాకు వస్తుందేమో ఏమన్నా ఆమె రోగం అని చెప్పి అప్పుడు కూడా వాళ్ళిద్దరు ప్రాబ్లమ్స్ మొదలవుతాయి. ఇంకా ఇది విడాకుల వరకు కూడా దారి తీస్తుంది. కాబట్టి ఒక్కసారి డాక్టర్తో కన్సల్ట్ అయితే, మామూలుగా అయితే కొత్తగా పెళ్ళి అయిన వాళ్ళకి వైట్ డిశ్చార్జ్ కావడం నార్మలే. కా ఇది తెలిస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వైట్ డిశ్చార్జ్ రెండు రకాలు ఉంటాయండి. మామూలుగా అయితే నార్మల్ అయ్యే white discharge, abnormal white discharge అనేది. నార్మల్గా మన బాడీ నోట్లో ఎట్లా సలైవా అంటే నోరుకి ఎట్లా తేమ పెట్టడానికి సలైవా వస్తుంటుందో అట్లానే ఇది వైట్ డిశ్చార్జ్ కూడా వజైనా నుంచి అంతా డెడ్ సెల్స్ ఇవన్నీ కూడా తీసేసి వజైనా క్లీన్ చేస్తూ ఈ వైట్ డిశ్చార్జ్ కావడం అంటే టెన్ మిల్లీ లీటర్స్ కావడం అనేది నార్మలే అండి. దానికన్నా ఎక్కువైనా ఇది టెన్ మిల్లీ లీటర్స్ ఎందుకు కావాలి డైలీ వైట్ డిశ్చార్జ్ అంటే ఈ ఇది వజైనాని తేమగా పెడుతుంది. ఇంకా ఏంటంటే ఏది బ్యాక్టీరియా వైరస్ రాకుండా చూసుకుంటుంది. యాసిడిక్ నేచర్లో ఉంటుంది ఈ వైట్ డిశ్చార్జ్ అనేది. కాబట్టి ఇది సర్విక్స్ గ్రంథి నుంచి ఫామ్ అయి ఉంటుంది. కాబట్టి సర్విక్స్ నుంచి గ్రంథులు ఉంటాయి. ఎట్లయితే చెమటలు వస్తాయో మన గ్రంథుల నుంచి, అలానే సర్విక్స్ అంటే గర్భసంచి ముఖద్వారం నుంచి ఇది డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది. మామూలుగా అయితే వజైనా అంటే యోని భాగంలో ఏ గ్లాండ్స్ ఉండవు మామూలుగా అయితే తేమ పెట్టడానికి, ఇది మాత్రమే గర్భసంచి ముఖద్వారం నుంచి తేమ వస్తుంటుంది. కాబట్టి ఇది నార్మలే. ఇంకా దేని దేంట్లో నార్మల్ వైట్ డిశ్చార్జ్ అంటే ఫిజియాలజికల్ అంటే మామూలుగా అయితే చిన్న పిల్లలు పుట్టింటారు కదా ఆడపిల్లలు, వాళ్ళు కూడా ఒక్కొక్కసారి వైట్ డిశ్చార్జ్ అవుతుంటుంది, ఇంకా బ్లీడింగ్ అవుతుంటుంది. భయపడతారు తల్లిదండ్రులు, ఏంది బా ఇప్పుడే పాప పుట్టింది అప్పుడే వైట్ డిశ్చార్జ్ బ్లీడింగ్ అవుతుందా అనేది. అది నార్మలే, ఎందుకంటే తల్లిది హార్మోన్స్ చేంజెస్ ఉంటాయి కాబట్టి పాపకి వచ్చింటుంది కాబట్టి అది తగ్గిపోతూ ఉంటుంది. దీనికి ఏం ట్రీట్మెంట్ అవసరం లేదండి. మామూలుగా అయితే పిల్లలు టూ త్రీ మంత్స్ బిఫోర్ మా మెన్సెస్ కాకముందు వైట్ డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది కంటిన్యూస్గా, అప్పుడు కూడా అది నార్మలే. ఎందుకంటే గర్భసంచి అది మెన్సెస్ రావడానికి అనేది గర్భసంచి ప్రిపేర్ అవుతూ ఉంది, అది పెరుగుతూ ఉంది కాబట్టి అది నార్మలే. ఇంకా ఏంటంటే ప్రెగ్నెన్సీలో కూడా చాలామందికి వైట్ డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది. అంటే గర్భసంచి గ్రోత్ అవుతూ ఉంటుంది కాబట్టి అది బాడీలో చేంజెస్ వస్తుంటాయి కాబట్టి అది వైట్ డిశ్చార్జ్ కూడా నార్మలే. ఇంకా ఏంటంటే మెనోపాజ్ అంటే ఎప్పుడైతే ముట్లు ఆగిపోతాయో అప్పుడు కూడా వైట్ డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది, అప్పుడు కూడా నార్మలే. అంటే గర్భసంచి మొత్తం చిన్న పిల్లల్లాగా చిన్న ఏజ్ పిల్లల్లాగా చేంజ్ అవుతూ వస్తుంది, అట్రోపిక్ యూట్రస్ అంటాం. కాబట్టి అప్పుడు కూడా వైట్ డిశ్చార్జ్ కావడం అనేది నార్మలే అండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎప్పుడు డాక్టర్ని కన్సల్ట్ కావాలి, ఎప్పుడు వైట్ డిశ్చార్జ్ అబ్నార్మల్ అంటే ఎప్పుడైతే ఆ వైట్ డిశ్చార్జ్లో స్మెల్ ఉంటుందో అప్పుడు అబ్నార్మల్. వైట్ డిశ్చార్జ్ మామూలుగా అయితే వైట్ కాకుండా కలర్ మారుతుందో అప్పుడు ఇది వైట్ డిశ్చార్జ్ అనేది అబ్నార్మల్. ఎప్పుడైతే ఎల్లోయిష్ కలర్ ఉంటుందో అప్పుడు ఇన్ఫెక్షన్ ఉంది అని అర్థం. ఎప్పుడైతే ఇచ్చింగ్ ఉంటుందో, స్వెల్లింగ్ ఉంటుందో, వంటికి పోసేటప్పుడు మంటగా ఉంటుందో అప్పుడు ఈ వైట్ డిశ్చార్జ్ అనేది అబ్నార్మల్ అండి. మీరు డాక్టర్కి ఖచ్చితంగా కన్సల్ట్ కావాలి. భార్య భర్త కలిసినప్పుడు వైట్ డిశ్చార్జ్ అవుతుంది, నొప్పి ఉంటుంది, మంట ఉంటుందో అప్పుడు కూడా ఇది అబ్నార్మలే. కాబట్టి ఖచ్చితంగా ఎప్పుడైతే మ్యారేజ్ అవుతుందో, వైట్ డిశ్చార్జ్ ప్రాబ్లం ఉందో ఇద్దరు భార్య భర్త కలిసి ట్రీట్మెంట్ తీసుకుంటే పర్మనెంట్గా సొల్యూషన్ ఉంటుందండి. లేకపోతే ఒకరే మెడిసిన్ వాడినారనుకో, హస్బెండ్కి ఇన్ఫెక్షన్ అలానే ఉంటుంది, అప్పుడు మళ్ళీ భార్య భర్త కలిసినప్పుడు అప్పుడు మళ్ళీ వైట్ డిశ్చార్జ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇద్దరు ట్రీట్మెంట్ తీసుకుంటే ఇది పర్మనెంట్ క్యూర్ ఉంటుంది. కాబట్టి ఈ సెక్షువల్ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ వల్ల కూడా ఈ వైట్ డిశ్చార్జ్ అవుతుంది. సరే, ఇప్పుడు ఇది వచ్చింది, మనం ట్రీట్మెంట్ తీసుకున్నాం, క్లియర్ అయింది, మళ్ళీ మళ్ళీ రాకుండా ఏం చేయాలి అంటే పర్సనల్ హైజీన్ మెయింటైన్ చేయాలండి. మీరు పర్సనల్ హైజీన్, హెయిర్స్ అక్కడిది ట్రిమ్ చేయాలి. మామూలుగా అయితే రేజర్ కానీ బ్లేడ్ కానీ యూజ్ చేయకూడదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీరు హార్డ్ సోప్తో కానీ డేటాల్తో కానీ వజనల్ ఇంటిమేట్ దొరుకుతున్నాయి ఇప్పుడు, కెమికల్స్తో వాష్ చేయడం కానీ అలా చేయకూడదు. ఎందుకంటే దానివల్ల కూడా వైట్ డిశ్చార్జ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వజనల్ డూష్ ఇస్తుంటారు చాలామంది. కాబట్టి అది డూష్ అనేది ఎక్కువ వాడకూడదు. మీకు ప్రాబ్లం ఉన్నప్పుడు మాత్రమే యూజ్ చేయాలి అది. కాబట్టి ఇవన్నీ కూడా పర్సనల్ హైజీన్, క్లాత్స్ అనేది టైట్గా వేసుకోకూడదు. ఆ ఫ్రిక్షన్ వల్ల కూడా ఎక్కువగా వైట్ డిశ్చార్జ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి టైట్ క్లోత్స్ వాడకుండా కాటన్ లోపల ఇన్నర్స్ వాడితే కూడా ప్రాబ్లం అనేది ఉండదండి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మన బాడీని మనం ఫిట్గా పెట్టుకుంటే కూడా ఈ వైట్ డిశ్చార్జ్ ప్రాబ్లం అనేది ఉండదు. ఎప్పుడైతే మనం బ్యాలెన్స్ డైట్ తీసుకుంటామో, ఎందుకంటే రక్తం తక్కువ ఉంటే కూడా వైట్ డిశ్చార్జ్ అవుతుంటుంది. ఎప్పుడైతే మనం బ్యాలెన్స్ డైట్ తీసుకుంటామో, బ్లడ్ బాగుంటుందో అప్పుడు వైట్ డిశ్చార్జ్ అనేది ఎక్కువ ప్రాబ్లం ఉండదు. ఎప్పుడైతే మనం వాటర్ తాగామో అప్పుడు కూడా వైట్ డిశ్చార్జ్ అవుతుంటుంది. కాబట్టి ఆ వైట్ డిశ్చార్జ్ రాకుండా ఏం చేయాలి, కరెక్ట్గా three to four litres water తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎక్సర్సైజ్ చేయాలి. బాడీ ఎక్సర్సైజ్ ఉంటే మనకు చాలా వరకు రోగాలు నివారించవచ్చు. ఇంకా ఏంటంటే పర్సనల్ హైజీన్ మెయింటైన్ చేయాలి. ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తగా ఫాలో అవుతారని చెప్పి ఇవన్నీ ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకుంటారని, ఒకవేళ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏమన్నా వైట్ డిశ్చార్జ్ ప్రాబ్లం ఉన్నా, మీకు రొమ్ములో గడ్డల ప్రాబ్లం ఉంది అని ఏమన్నా డౌట్ ఉంటే మీరు నా క్లినిక్కి రావచ్చు. నేను ఫ్రీగా చెకప్ చేస్తున్నాను. ఈ ప్రాబ్లమ్స్ ముందు అరికడితే క్యాన్సర్ వరకు రాకుండా జాగ్రత్త తీసుకోవచ్చు మీరు. Thank you అండి. Thank you very much.